ఒక అరగంటలో కుక్కుటేశం వస్తాడట్రా అన్నాడు గవర్రాజు, ఏదో వాతావరణ శాఖ వారి తుఫాను ముందు హెచ్చరికల. రానీరా, వాణ్ణి చూసి చాలా రోజులైంది అన్నాడు చక్రి. ఒరే అమాయక చక్రవర్తి, వీడు పాత కుక్కుటేశం కాదురా, పాట కుక్కుటేశం. పాటలు పాడటం, బొమ్మలు వేయటం, కథలు రాయటం లాంటి ఏదో ఒక హాబీ మనిషికి ఉంటే ముసలితనం త్వరగా దరిచేరదని, మనసు ఎంతో రిలాక్సింగ్గా ఉంటుందని సైకియాట్రిస్టులు చెప్పారట. మన కర్మ కొద్దీ మనవాడు ఈ వయస్సులో పాటలు పాడే హాబీని ఎన్నుకుని సాధన పేరుతో మమ్మల్ని సాధిస్తున్నాడు. వాడితో మాటలుండవు, కేవలం పాటలే వ్యంగ్యంగా అన్నాడు గవర్రాజు. అర్థం కాలేదు, అయినా అది మంచి హాబీనేగా అన్నాడు చక్రి. హాబీ ఏమిటి నీ బొంద, నువ్వు అదృష్టం కొద్దీ అమెరికాలో ఉన్నావు కాబట్టి బతికిపోయావు. మాకిక్కడ లైవ్లో నిత్య నరకమే. వాడి గానం కాదు గాని మా ప్రాణం తీస్తున్నాడు. గాయకుణ్ణి అని చెప్పి అనుక్షణం మమ్మల్ని వాడు పాటలతో గాయపరుస్తూనే ఉన్నాడు అన్నాడు చమత్కారంగా. నువ్వు మరీ చెప్తావురా, వాడు చిన్నప్పుడు కాలవగట్టున నూతిపళ్ళెంలో స్నానం చేసేటప్పుడు సబ్బుతో రుద్దుకుంటూ ఆ ఓ అని కూనిరాగాలు తీసేవాడు. అప్పుడే అనిపించేది వీడో మంచి గాయకుడు అవుతాడని. కానీ దారి తప్పి ఆ ప్రైవేట్ కంపెనీలో జాయిన్ అయ్యాడు అన్నాడు చక్రి. కూని రాగాలు కాదు, ఖూనీ రాగాలు. వీడు ఆ కంపెనీలో అమోఘంగా పనిచేసి ఉద్ధరించడం లేదు, వాళ్ళ కల్చరల్ హెడ్ని మేనేజ్ చేసి మైక్ అందుకున్నాడు. భుజంపై ఉన్న శవాన్ని దింపని విక్రమార్కుడిలా వీడు మైకు పట్టుకుని వదలడు, స్టేజి దిగడు. ఇంకా విచిత్రం ఏమిటంటే వీడితోటి పాటగాళ్ళు కూడా అలా పాడే వాళ్లే. ఏ మాత్రం పాట విందామని సంబరపడ్డా పాడే ఎక్కేయడం ఖాయం. వీళ్ళందరూ గంపగుత్తగా ఒకే చోట చేరి సంత మార్కెట్లో కూరగాయలు వేలం పాటలు పాడినట్టు రోజూ పాడుతూనే ఉంటారు. ఈ దందా రోజూ నడుస్తూ ఉంటుంది. ఏవైనా గాలివానొచ్చినప్పుడో ఊళ్ళోకి వరదలొచ్చినప్పుడో సంత మార్కెట్ వేలం ఆగొచ్చు, కానీ పంచభూతాలు కలిసొచ్చి దాడి చేసినా వీళ్ళు ఆపరగాక ఆపరు, అదేం దురదో అని చెమటకు చిరచిరలాడుతున్న బుర్రను గోక్కుంటూ గుక్క తిప్పుకోకుండా చెప్పి ఆయాసం వచ్చిందని ఆపాడు. ఎందుకంత ఆయాసపడుతూ చెప్తున్నావు, మామూలుగా ఏడు అన్నాడు విసుగ్గా. నీ ప్రాణాలకొచ్చే ముప్పుని రాకుండా ఆపుదామనీను, కాస్త హెచ్చరిద్దామనీను అన్నాడు గవర్రాజు. వీళ్ళంతా ఎక్కడ పాడతారు? నగరం మధ్యలో ఒక పుణ్యాత్ముడు కట్టించిన తుంబుర గానసభ ప్రాంగణంలో.
శ్రోతలు లేకపోయినా మూడు వందల అరవై ఐదు రోజులు పాడుగానం జీడిపాకంలా సాగుతూనే ఉంటుంది. పోనీ ఆ పాటలకి చక్కని సంగీత వాద్య పరికరాలేమన్నా ఉంటాయా అంటే ఏదో కొక్కొరకో అనే సిస్టంలో మ్యూజిక్ వేటకారంగా అన్నాడు. కొక్కొరకో కాదు, కరోకే సర్ది చెప్పాడు చక్రి. అదే అదే, దాని దారి దాందే, పాటదారి పాటదే, అస్సలు సింక్ అవ్వదు అంటూ మొహం వికారంగా పెట్టాడు గవర్రాజు. నీకెలా తెలుసు, నువ్వు పెడతావా వాడితో? ఒకసారి వెళ్ళాను, మళ్ళీ ధైర్యం చేయలేదు. కానీ రెగ్యులర్గా కొంతమంది ఆస్థాన శ్రోతల మటుకు ఖచ్చితంగా ఉంటారు వాళ్ళకి అంటూ నవ్వాడు వెటకారంగా. ఎవరు? గవర్రాజు మాటల్లో వ్యంగ్యం అర్థం కాక అడిగాడు చక్రి. చుట్టుపక్కల ఇళ్లలో నిద్రపట్టని వాళ్ళు, పెళ్ళాల తిట్లు తప్పించుకుని తలదాచుకోవడానికి వచ్చిన వాళ్ళు, బయట ఎండబాధ వానా వస్తే షెల్టర్ కావలసిన వాళ్ళు, సమోసాలు టీలు అమ్ముకునేవాళ్ళు పది మంది తప్ప వేరే బుర్ర ఉన్న వాళ్ళ ఆ ఛాయలకు వెళ్లే ధైర్యం అస్సలు చేయరట. ఆ పక్కనే ఉండే మా మామయ్య చెప్పాడు అంటూ నవ్వాడు గవర్రాజు. నీకు జలసీ వాడు స్టేజ్ షోస్ ఇస్తున్నాడని వాడి సంగతి నాకు తెలుసు. వాడికి పాటలు పాడటం అంటే ఎంతో ప్రేమ. అమెరికా నుంచి ఇక్కడికి వచ్చే ముందు నా టూర్ ప్లానర్లో వాడి పాట లైవ్లో వినడం అని రాసుకున్నాను. మనసు వాడి పాట వినాలని ఉవ్విళ్ళూరుతోందిరా అన్నాడు చక్రి. సరే, ఆ ఆనందం ఏదో మొత్తం నువ్వే అనుభవించు. అంత ప్లాన్ వేసుకుని ప్రమాదం కొని తెచ్చుకుంటానని నువ్వు ఉవ్విళ్ళూరుతుంటే నిన్నెవటాపగలడు? కొత్తగా పెళ్ళైన వాణ్ణి నేనా రిస్క్ తీసుకోలేను భయంగా అన్నాడు గవర్రాజు. అదేంట్రా, మన వాణ్ణి మనమే ఎంకరేజ్ చేయకపోతే ఎలా? నీకు సంగీతం కానీ పాడటం కానీ వచ్చా? నన్నేమో ఫైన్ ఆర్ట్స్ అంటేనే తెలియకుండా పెంచాడు మా నాన్న. మనలో ఒకడు పాటలు పాడుతుంటే ఏదో మహాపరాధం చేసినట్టు అసూయ వెళ్ళగక్కుతావేంటి? కాస్త కోపంగా అన్నాడు చక్రి. నువ్వు విదేశాల్లో ఉండి వీడి విన్యాసాలు చూడలేదు చెప్పబోతుంటే ఏదో పాడుకుంటూ దూరంగా వస్తున్న కుక్కుటేశం కనపడ్డాడు గవర్రాజుకి. వాడొస్తున్నాడు, తర్వాత చెప్తాను అంటూ ఏదో పులిని చూసి జింక పారిపోయినట్టు మోటార్ సైకిల్ స్టార్ట్ చేసి స్పీడ్గా లాగించేశాడు గవర్రాజు. చక్రి, ఎన్నాళ్లైందిరా నిన్ను చూసి అంటూ చక్రిని కౌగిలించుకున్నాడు కుక్కుటేశం. సారీరా, తుంబుర గానసభలో గాన సంవత్సరీకం వల్ల నిన్ను కలవటం లేటైందిరా అన్నాడు కుక్కుటేశం. గాన సంవత్సరీకమా? నోరు వెళ్ళబెట్టాడు చక్రి. అదేరా, నాన్ స్టాప్గా ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు పాడుతూనే ఉంటాం. నా వంతుగా కొన్ని పాటలు పాడి అక్కడి నుంచే వస్తున్నాను. నీకో సంగతి చెప్పనా, నేను పాడకపోతే ఆ కార్యక్రమానికి కళే ఉండదురా గర్వంగా చెప్పాడు. ఓహ్, నువ్వు పెద్ద గాయకుడిగా పేరు తెచ్చుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందిరా కుక్కుటం. ఇప్పటి వరకు నీ గురించే, నీ పాట గురించి గవర్రాజు గొప్పగా చెప్తూనే ఉన్నాడు ఆప్యాయంగా అన్నాడు చక్రి. వాడి మధ్య నా కొత్త పాటలు మిస్ అయ్యాడు, మా ఇంటి ఛాయలకే రావడం లేదు దిగులుగా అన్నాడు.
సర్లేరా, వాడిక్కడే ఉంటాడుగా, ఎప్పుడైనా వింటాడు. నేను మాత్రం నీ పాట వినాలని తహతహలాడుతున్నాను. ఈ రాత్రి నీ గానామృతం నా చెవిలో పోయాల్సిందే అన్నాడు చక్రి. ఆ మాటతో తన పాట వినడానికి ఓ శ్రోత దొరికినందుకు ఉబ్బిపోయి, అదెంత పని, నీలాంటి రసికుల కోసమే కదా ఈ కుక్కుటం పాడేది. నువ్వు నా అతిథివి. ఇవాళ మా ఇంట్లోనే డిన్నర్. మీ చెల్లి వంట అదిరిపోతుంది. గవర్రాజు గాణ్ణి కూడా తీసుకురా చక్రిని ఊరించాడు. సరేరా, ఈ రాత్రి గవర్రాజును తీసుకుని మీ ఇంటికొస్తాం హామీ ఇచ్చాడు చక్రి. ఆహా, ఇన్నాళ్లకి ప్రవాసాంధ్ర మిత్రుడికి నా పాట వినిపించే భాగ్యం కలిగింది కదా. నా గానంతో వాణ్ణి అలరిస్తాను. సప్త స్వరాలతో సప్త సముద్రాలు దాటేస్తాను. వీడి సహకారంతో అమెరికా వెళ్ళి అక్కడ తెలుగు వాళ్ళని నా పాటలతో రంజింపజేసి అంతర్జాతీయ గాయకుడిగా పేరు సంపాదిస్తాను. గాల్లో తేలిపోతూ ఇంటిదారి పట్టాడు కుక్కుటేశం. ఒరే గవర్రాజు, మనిద్దరినీ కుక్కుటంగాడు డిన్నర్కి పిలిచాడు ఫోన్లో చెప్పాడు చక్రి. నే రాన్రా, నాకు వేరే పనుంది అన్నాడు గవర్రాజు. అమెరికా నుంచి ఖరీదైన విస్కీ తెచ్చాను, మరి నీ ఇష్టం ఊరించాడు చక్రి. foreign whiskey అబ్బా అంటూ పెదాలు చప్పరించాడు. కుక్కుటంగాడి పాట తలుచుకోగానే నోరు చేదుగా అయిపోయింది. వాడి పాటకి చెవుల తోట్లు తప్పవు. వెళ్ళకపోతే మంచి ఫారిన్ సరుకు మిస్ అవుతా. కాసేపు ఊగిసలాడి సర్లే వస్తాలే, మీ ఇంటి దగ్గర రెడీగా ఉండు అన్నాడు గవర్రాజు చివరికి. ఒరే చక్రి, ముందు కడుపుకు, ఆ తర్వాత వీణులకు విందు, ఆ తర్వాతే మందు అన్నాడు కుక్కుటేశం. అనుకున్నాను వీడేదో ఫిట్టింగ్ పెడతాడని. పళ్ళు నూరుకున్నాడు గవర్రాజు. ఓకే అలాగే కాని అన్నాడు చక్రి తన భుజానికి ఉన్న సంచి తడుతూ. గవర్రాజు కుక్కుటేశం దృష్టి అంతా చక్రి భుజానికి ఉన్న సంచి మీదే ఉంది. ఎప్పుడు బయటకు తీస్తాడో, ఎప్పుడు foreign whiskey bottle open చేస్తాడో అని చూస్తూ పెదాలు చప్పరిస్తున్నారు. ఏమండి, అన్నయ్య గారికి మీ పతకాలవి చూపించండి అన్న భార్య కపోతేశ్వరి అరుపుకి ఉలిక్కిపడి వాళ్ళని తన గదిలోకి తీసుకెళ్ళాడు. తనకొచ్చిన షీల్డులు, సన్మాన ఫోటోలు, బిరుదు పత్రాలు, బహూకరించిన శాలువాలు చూపించాడు ఇద్దరికి. అబ్బా, గాయకుడిగా నీ ఎదుగుదల చూస్తే నాకు చాలా గర్వంగా ఉందిరా కుక్కుటం అంటూ భుజం తట్టాడు చక్రి. వీళ్ల సంభాషణలు వింటున్న కపోతేశ్వరి మాట్లాడుతూ, అవును అన్నయ్య గారు, ఈయనకి ఒక్క క్షణం కూడా తీరిక ఉండదంటేనా మండి, ఎప్పుడూ పాటలు పాడటం, సన్మానాలు అందుకోవటం ఇదే పని అంటూ మురిసిపోతూ చెప్పింది. ఆహా, నా మిత్రుడు కుక్కుటం ఒక మహాగాయకుడని అమెరికాలో అందరికీ చెప్పుకుంటాన్రా ఆనందంగా అన్నాడు చక్రి. ఓ నిరభ్యంతరంగా చెప్పుకో అంటూ పర్మిషన్ ఇచ్చాడు కుక్కుటేశం.
ఈ చక్రిగాడు అమాయకుడు. వీడికొచ్చిన కప్పులు, సన్మాన సెలవాలు అన్నీ కొన్ని సాంస్కృతిక కార్యక్రమాల వాళ్లకు వీడు పనిచేసే కంపెనీ వాళ్ల చేత సందాలిప్పించి దానికి బదులుగా తెప్పించుకున్న బాపతన్ని తెలియదుగా పాపం. చాటుగా నెత్తి బాదుకున్నాడు గవర్రాజు. డిన్నర్ అయ్యాక ముగ్గురు డాబా మీదకి చేరారు. ఈ చల్లని పున్నమి రాత్రి ఎంత హాయిగా ఉందో కదరా, పరవశంగా అన్నాడు చక్రి. ఈ వెన్నెల మరింత హాయిగా ఉండేలా పాడతాను మిత్రులారా. కుక్కుటేశం గొంతు సవరించుకున్నాడు. చక్రి ఆతృతగా వాడు ఎదురుచూస్తున్నాడు. గవర్రాజు కనబడని నక్షత్రాలను లెక్కడుతున్నాడు. ఆకాశ వీధిలో అందాల జాబిల్లి ఘంటసాలను అనుకరిస్తూ పాట మొదలెట్టాడు. అది వినగానే భయంతో బిక్కతచ్చిన చందమామ చటుక్కున మబ్బుల చాటుకి పారిపోయాడు. ల్యాప్టాప్లోంచి కరోకే మ్యూజిక్ మొదలైంది. దాన్ని ఫాలో కాకుండా తనకిష్టం వచ్చినట్టు పాడుతున్నాడు. శృతి లేదు, లయ లేదు, సరికదా అనుకరణలో గొంతు కూడా లేవడం లేదు. అమరగాయకుణ్ణి అనుకరిద్దామని తాపత్రయం తప్ప పాటలో ఓ అందంగాని తీయదనంగానీ లేదు. పూనకం వచ్చినట్టు పాడుతున్నాడు. కీచురాళ్ళు అరుస్తున్నట్టుగాను, గులకరాళ్ళని డబ్బాలో వేసి ఆడించినట్టుగాను కర్ణ కఠోరంగా పాడుతున్నాడు. కళ్ళు మూసుకుని గానామృతాన్ని ఆస్వాదిద్దామని ఎదురుచూస్తున్న చక్రికి దిమ్మ తిరిగిపోయి భయంకరమైన తలనొప్పి వచ్చింది. ఓ గంటపాటు పాటల్ని గాలిని కలుషితం చేశాడు. చల్లని వెన్నెల కూడా వేడెక్కిపోయింది. గాలి స్తంభించింది. రోడ్డు మీద అలసి పడుకున్న కుక్కలు భయంతో భౌ భౌ అంటూ అరవడం మొదలుపెట్టాయి. గవర్రాజు అక్కడున్న తలగడ దూది పీకి చెవుల్లో పెట్టుకుని తన్మయత్వాన్ని దొంగాభినయం చేస్తున్నాడు. ఉన్నట్టుండి కింద నుంచి, కుక్కుటేశం గారు, మీ పాటలు ఆపుతారా లేక న్యూసెన్స్ కేసు పెట్టమంటారా? రోజు మీ గోల్తో మాకు నిద్ర పట్టడం లేదు. వెంటనే మీ కచేరీ ఆపుచేయండి, లేకపోతే పోలీసుల్ని పిలుస్తాం అంటూ చుట్టుపక్కల వాళ్ళు అరుస్తున్నారు. అరుపులు విని చక్రి ఆందోళనగా కుక్కుటాన్ని చూశాడు. వాళ్ళు అంతేరా, వాళ్ళ అరుపులు పట్టించుకోకు. వాళ్ళకి ఏమాత్రం సంగీత జ్ఞానం లేదు. నేను గాయకుడిగా పైకొస్తున్నానని అసూయ. వీళ్ళంతా ఆ మధ్య చుట్టుపక్కల వాళ్ళు ఖాళీ చేసిన ఇళ్లని ఆక్రమించుకున్న వాళ్లే అన్నాడు. నువ్వు పైకి రావడం సంగతే దేవుడెరుగు, వాళ్ళు పైకొచ్చి దేహశుద్ధి చేస్తారేమో చూడు భయంగా అన్నాడు చక్రి. అంత సీన్ లేదురా, మా సింగర్స్ గ్రూపులో ఒక డిఎస్పీ ఉన్నాడు, ఆయనకు చెప్తే చాలు వీళ్ల సంగతి చూస్తాడు అన్నాడు ధీమాగా. ఒరే కుక్కుటం, ఇప్పుడు టైము ఒంటి గంట, కాసేపు పోతే మీ వీధిలో ఉన్న కుక్కుటాలన్నీ నీతో పోటీగా కుస్తాయేమో, ఇక నీ కచేరీ ఆప్ చేయరా బ్రతిమలాడాడు చక్రి. అరే నువ్వు పానిండిగా పాటల్ని మిస్ అవుతావురా చక్రి, ఇది కూడా పాడని అంటూ ఓ ఓ దునియా కే రఖవాలే అంటూ హిందీ పాట అందుకున్నాడు. గవర్రాజు నరాల బలహీనతున్నవాడిలా తల ఊపటం మానలేదు. ఇక లాభం లేదని, ఒరేయ్ నా foreign whiskey రుచి చూడండిరా అంటూ చక్రి తన సంచిలో చేయి పెట్టాడు. కుక్కుటేశం పాట మొదలెట్టాక హరిబ్రహ్మలు దిగివచ్చి చెప్పినా ఆపడు. అది మహాపాపం అని అతని నమ్మకం. కానీ foreign whiskey అనగానే ఆపేశాడు. చక్రి సంచిలో చెయ్యి పెట్టడం చూసిన గవర్రాజు ఎక్కడ మందు మిస్ అవుతానోనని గబుక్కున వచ్చి అతని పక్కకు వచ్చి కూర్చున్నాడు. చక్రి ఎంత పెద్ద బాటిల్ తెచ్చాడా అని ఎదురుచూస్తూ దృష్టి వాళ్ళిద్దరి మీద పెట్టాడు కుక్కుటేశం. సంచిలోంచి చక్రి పెద్ద కాగితాల కట్ట తీశాడు. ఆ కట్టలోంచి వెతికి ఓ పెద్ద పేపర్ తీశాడు. చక్రి <clears throat> గొంతు సవరించుకుని <clears throat> సర్దుకుని కూర్చున్నాడు. <clears throat> ఇక ప్రారంభిద్దాం అన్నాడు చక్రి మిత్రుల కేసు చూస్తూ. పేపర్లు పక్కన పెట్టు, foreign whiskey తీయరా బాబు అన్నాడు గవర్రాజు. foreign whiskey ఎంత మధురం, ఎంత మధురం, చంద్రుని వెన్నెల కన్నా మధురం, వెన్నెల కన్నా మధురం, అమరగానం కన్నా మధురం, మధురం, మధురం అంటూ గొంతెత్తి అరవడం మొదలెట్టాడు. సడన్గా ఏమైందిరా నీకు? ఇప్పటిదాకా బాగానే ఉన్నావు కదా, ఆ అరుపులాపి foreign whiskey బయటకు తీయి అన్నాడు కుక్కుటేశం. గవర్రాజు దూరంగా జరిగి బిక్కచచ్చిపోయిన మొహంతో చూస్తున్నాడు. నేను కవిత చదువుతూ ఉంటే అరుపులా, నువ్వు గార్ధబస్వరంతో పాడేవి పాటలా అన్నాడు చక్రి. కుక్కుటేశం తెల్లబోయిన మొహంతో ఇద్దరి పక్కన కూలబడిపోయాడు. చక్రి తన కవితల ప్రవాహం ఆపడం లేదు. తెలుగు శీర్షిక పెట్టిన కవితల్లో ఇంగ్లీషు పదాలు, ఫ్రెంచి పదాలు, అరబ్బీ వాక్యాలతో ఎవ్వడికీ అర్థం కాని పాన్ ప్రపంచ కవితల్ని వినిపిస్తున్నాడు. కుక్కుటేశానికి కడుపులో దేవుతోంది. అదో మాదిరిగా అయిపోయి వికారం మొదలైంది. ఇంకా ఆపరో అని కుక్కుటేశం చక్రి కాళ్ళు పట్టుకున్నాడు. గవర్రాజు చెవుల్లోంచి తీసేసిన దూది కోసం డాబా అంతా వెతకటం మొదలుపెట్టాడు. దురదృష్టవశాత్తు అది దొరకలేదు. ఒకసారి foreign whiskey చూపించరా అన్నాడు గవర్రాజు ఇంకా ఆశ చావక. చక్రి చేతిలో ఉన్న పేపర్ ఇచ్చాడు. ఆ పేపర్ చూసి కళ్ళు తేలేశారు గవర్రాజు కుక్కుటేశం. మోసం, foreign whiskey నువ్వు చదివిన కవిత శీర్షిక పేరా అన్నారు ఇద్దరు కోరస్గా. కాలనీలో కుక్కుటం కూసింది కుక్కరకో అంటూ అప్పుడు ఆపాడు చక్రి. అమ్మయ్యా, మీ ఇద్దరి దగ్గర నా కవితా శతకం చదవటం పూర్తయింది. ఎలా ఉంది నా foreign whiskey కవిత అన్నాడు నవ్వుతూ. గోబ గుయ్యమందిరా, జీవితంలో foreign whiskey పేరెత్తితే అన్నాడు గవర్రాజు. ఇంతకాలం మిమ్మల్ని నా గానంతో ఎంత నరకం చూపించానో ఇప్పుడు బాగా అర్థమైందిరా. జీవితంలో పాటల జోలికెళితే నీ foreign whiskey మీద ఒట్టు. యువగళాన్ని ప్రోత్సహిస్తా అన్నాడు కుక్కుటేశం జ్ఞానోదయమై. మంచి నిర్ణయం రా కుక్కుటం, యువగళాన్ని ప్రోత్సహిద్దాం. ఇంత వయసు వచ్చాక అపస్వరాలతో పూడిపోయిన గొంతుతో పాటలు పాడి జనాల్ని ఏడిపించడం ఎంతవరకు న్యాయమో ఆలోచించు అన్నాడు గవర్రాజు. foreign whiskey వద్దురా మీకు అంటూ చక్రి సంచిలో చేయబెట్టాడు. బాబోయ్ ఇప్పుడు ఇంక తాగలేనురా అని ఇద్దరూ జారుకోబోయారు. సరే ఇంటికి పట్టుకుపోతాను అంటూ డాబా మూల దాచిన బాటిల్ బయటకు తీశాడు చక్రి. ఇద్దరూ వెనక్కి పరిగెత్తుకుంటూ వచ్చి, ఇదైతే ఓకేరా, ఎక్కడ కవిత మళ్ళీ చదివి వినిపిస్తావోనని భయపడి తెచ్చాం అంటూ దాన్ని లాక్కున్నారు ఇద్దరు.